Mangalagiri నగరంలోని దామర్ల రమాకాంతారావు వీవర్స్ కాలనీలో గల పీఎం శ్రీ మున్సిపల్ హైస్కూల్ నందు ఈగల్ క్లబ్లో భాగంగా say no tobacco and drugs, సంకల్పం మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాడదాం అనే కార్యక్రమంపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, మంగళగిరి రూరల్ సీఐ అవ్వారు వెంకట బ్రహ్మం, టీడీపీ పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్, పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, తెలుగు యువత పట్టణ అధ్యక్షుడు ఎస్ఎంసీ చైర్మన్ వంగర హనుమాన్ కుమార్, ప్రధానోపాధ్యాయుడు ఏ వెంకటేశ్వరరావు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా 7వ తరగతి విద్యార్థులు కార్యక్రమ ఉద్దేశాన్ని స్కిట్ రూపంలో ప్రదర్శించారు. విద్యార్థులకు పలు పోటీలు నిర్వహించి అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. తొలుత అతిథులు మాట్లాడుతూ టుబాకో, డ్రగ్స్ వాడకం వల్ల కలిగే అనర్థాలపై విద్యార్థులకు సోదాహరణంగా వివరించారు.
అందిస్తున్నారు. వారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. గారు, మంగళగిరి పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి గారు, వారు కూడా.
నేను ఒక డ్రగ్స్ అలవాటు పడ్డ వాళ్ళు ఒక అమ్మాయిని ఏ విధంగా పిచ్చి అమ్మాయిని, ఆ అమ్మాయికి మైండ్ లేదు కానీ ఇంట్లోకి వెళ్ళి నరికేసిన బాపత నేను చూశాను. ఇక్కడ తాడేపల్లిలోనే ఆ పిల్లోడికి డ్రగ్స్ తీసుకున్న వలన ఆ డ్రగ్స్ మైండ్ లో ఏం చేస్తున్నాడో తెలియని విధానంలో ఆ పిల్లోడు ఒక కత్తి తీసుకొని, అవన్నీ 18 సంవత్సరాలు 17 సంవత్సరాలు ఉంటాయి, కత్తి తీసుకొని పొడిచాడు. అంటే తల్లిదండ్రులకు చెప్పినా కూడా వినకుండా చేసినందుకు అటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటి, అలాంటి వాళ్ళకి వెళ్ళకూడదు అని చెప్పేసి గవర్నమెంట్ ఇప్పుడు మీ అందరికి ఎందుకు తెలియజేయడానికి చెప్తుందంటే, ఎవరైనా ఎక్కడైనా ఏదైనా చూసినప్పుడు దాన్ని మనం అలవాటు చేసుకోకూడదు, అది కాదు మంచి పద్ధతి కాదు అని చెప్పి తెలుసుకోవడం కొరకు మీకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి మీకు అవగాహన ఉండే విధంగా డ్రగ్స్కి ఎక్కడికి వెళ్ళకూడదు, తీసుకోకూడదు అనే ఉద్దేశంతో మీరు మంచి భవిష్యత్ తరాల వారికి మంచిగా ఒక విలువలు కలిగిన పిల్లలాగా తయారవ్వాలని చెప్పేసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. కాబట్టి మీరంతా బుద్ధిమంతులాగా ఉండి చదువులో పోటీ పడండి, అలానే ఆటల్లో పోటీ పడండి. అంతేగాని ఇంకా ఇలాంటి అలా లేదో చేస్తున్నారు దాన్ని చూసి మనం కూడా నేర్చుకోవాలనే ఉత్సాహంతో మీకు ఉండకూడదని చెప్పేసి అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రెస్టీజియస్గా గంజాయి రహిత రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని తయారు చేద్దామని చెప్పేసేసి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన IT and education minister Lokesh గారు, మన హోమ్ మినిస్టర్ గారు అందరూ కలిసి ఈగల్ అనే ఒక డ్రగ్స్ మాదక ద్రవ్యాల నిర్మూలన వ్యవస్థను, ఈగల్ విన్నారా ఎప్పుడన్నా? ఈగల్ అనేది ఒక స్పెషల్ ఆర్గనైజేషన్ ఒకటి నియమించి దానికి ఒక కొంతమంది అందులో ఐపీఎస్ ఆఫీసర్లని అదేవిధంగా సిబ్బందిని నియమించి ఎక్కడ గంజాయి కానీ మాదక ద్రవ్యాలు కానీ ఎక్కడ రవాణా చేయకుండా, ఎవరు సేవించకుండా వాళ్ళని పట్టుకునేదానికి ఒక గొప్ప ప్రెస్టీజియస్ అకాడమీని ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా సంకల్పం ఏదైతే మనం ఇక్కడ బోర్డు పెట్టుకున్నామో సంకల్పం అనేటటువంటి ఈ సంకల్పం కార్యక్రమాన్ని ముందు ఒక అవేర్నెస్ కల్పించాలి. మన విద్యాలయాల్లో, కాలేజెస్లో, స్కూల్స్లో, ఇతర ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో కూడా కల్పించాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రోగ్రామ్స్ను కండక్ట్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా అందులో భాగంగా మన గుంటూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు ఎన్నో అవేర్నెస్ కార్యక్రమాలను మన గుంటూరు జిల్లాలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా అనేక ఏరియాల్లో ఎక్కడైతే ఈ గంజాయి పెడ్లర్స్ కానీ లేదా కన్జ్యూమర్స్ కానీ సేవించే వాళ్ళు కానీ ఉన్న ప్రాంతాలకు వెళ్ళి అక్కడ అవేర్నెస్ కార్యక్రమాలు కండక్ట్ చేయటం, అక్కడ అనేక విధాలైన ప్రోగ్రాములు ఏర్పాటు చేయడం జరిగింది. అసలు మత్తు పదార్థాలు అంటే ఏమిటి అని మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అసలు మత్తు పదార్థాలు అంటే ఏదైతే మనము నోటి ద్వారా కానీ, ముక్కు ద్వారా కానీ, లేదా ఇంజెక్షన్ ద్వారా కానీ మనం తీసుకోవటం వలన అవి మన మెదడు మీద ప్రభావాన్ని చూపిస్తాయో వాటిని మత్తు పదార్థాలు అని అంటారు. ఈ మత్తు పదార్థాలు అనేవి మనము సేవించడం వలన మొట్టమొదటిగా మన ఆరోగ్యం అనేది ఫస్ట్ చెడిపోతుంది. అదేవిధంగా ఆ మత్తు పదార్థాల ప్రభావం వలన మనం ఏం చేస్తున్నాము, అసలు మనం చేసే చిన్న చిన్న పనులు కూడా, మనం చేసే పనులు కూడా మనం చేయలేకపోతూ ఉంటాము. మన మెదడుని అవి స్టిమ్యులేట్ చేసి కొన్ని మత్తు పదార్థాలు ఉత్తేజంగా ఉన్నదానికన్నా మనం చేయవలసిన పని కన్నా ఎక్కువ పని చేసే విధంగా చేస్తాయి. కొన్ని మత్తు పదార్థాలు మన ఆలోచన విధానాన్ని తగ్గించే విధంగా చేస్తాయి. సో ఈ విధంగా చేయటం వలన కొన్ని కొన్ని సందర్భాల్లో అనేక నేరాలు కూడా మనం పాల్పడతాము. ఎవరైతే ఈ మత్తు పదార్థాలకి పూర్తిగా బానిస అయిపోతాడో ఏదో ఒక విధంగా మనం మత్తు పదార్థం సేవించినట్లయితే ఇంకా ఈ నిమిషం మనం బతకలేము అనే విధంగా తయారయ్యి వాళ్ళకి షివరింగ్ కూడా వస్తుందన్నమాట. అలాంటి సందర్భాలు అనేక నేరాలకి పాల్పడతారు. అలాంటి వాళ్ళ చేత కూడా అనేక నేరాలు చేయించడానికి కూడా కొంతమంది అలాంటి వాళ్ళని ఆసరాగా తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల మీ బ్రెయిన్ పూర్తిగా స్తంభించిపోయి మీరు చేయాల్సిన పనులు కూడా మీరు చేయలేరు. అదేవిధంగా మీకు మీరు చదువుకోవాలి కదా, ఆ విద్య కూడా మీకు అవ్వదు. ఇంకా అందులోనే పడిపోయి ఎక్కువసేపు నిద్రపోవటం కానీ, ఎక్కువసేపు మేల్కొని ఉండటం కానీ, లేదా అధికంగా బరువు పెరగటం కానీ, లేదా బరువు ఒకేసారి తగ్గిపోవటం కానీ అనేక అనర్థాలకు దారితీస్తాయి.
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం సంకల్పంలో భాగంగా ఈ రోజున ఇక్కడ మీరు స్కూలు దశ నుంచే కూడా మంచి వాతావరణంలో మంచి విద్యను అభ్యసించి సమాజంలో మంచి పౌరులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, మీరు చెడు అలవాట్లకు దూరంగా ఉండటమే కాకుండా మీరు మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా వాళ్ళకు ఉన్నటువంటి చెడు అలవాట్ల వల్ల ఏమి జరుగుతుంది, దానివల్ల మానవ జీవితం ఎంత తగ్గిపోతుంది, సమాజంలో ఎటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయని చెప్పి కూడా మీరంతా కూడా తెలుసుకొని మీరు మీ ఇళ్ల కాడ ఉన్నటువంటి పెద్దలకు కానివ్వండి, మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా తెలియజేయాలని చెప్పి డ్రగ్స్, పొగాకు, మద్యం అనేకమైనటువంటి వ్యసనాలకు దూరంగా ఉండాలని చెప్పి మీరు తెలుసుకొని, ఎందుకంటే మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలు బాగా చదువుకొని ఉండొచ్చు, చదువుకొని ఉండకపోవచ్చు. మీరు ఎటువంటి విషయాలను ఇక్కడ గ్రహించి మీరు ఏమి నేర్చుకున్నారో అది కూడా వెళ్ళి మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలకి చెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
పిల్లలు గంజాయి అలవాటు రాకూడదని ఈ ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుంది. పిల్లలకి ముందు గంజాయి అంటే ముందు డైరెక్ట్గా గంజాయి ఎవరు తీసుకోరు. చెడు అలవాట్లు అనేది ముందు ఏవి కూడా పిల్లల్లో రాకూడదు. ముందు స్మోకింగ్ కానీ, తర్వాత డ్రింకింగ్ కానీ, తర్వాత గంజాయి బానిసలు అవుతున్నారు. ఇలా కాకుండా ముందు నుంచి మంచి సక్రమంగా నడుచుకోవాలని మన మీద పిల్లల మీద తల్లిదండ్రులకి ఎంతో అంచనాలు ఉంటాయి, ఆశలు ఉంటాయి. దానికి మనం అనుగుణంగా చదువుకొని మనం చదువులో క్రీడల్లో పోటీ పడాలి తప్ప వేరే వ్యసనాల్లోకి వెళ్ళకూడదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నేను ఒక పార్టీని భుజాన్ని వేసుకోవటము లేకపోతే కించపరచడమో చేయట్లేదు. కాకపోతే గత పాలకులు గంజాయిని ఒక ఆకుకూరలాగా మంగళగిరి నియోజకవర్గం ఒకటే కాదు, అట్లానే రాష్ట్రం మొత్తం కూడా గంజాయి సాగుని పండించి ఒక యువత భవిష్యత్తుని మాత్రమే నాశనం చేశారు. ఎట్లా అంటే మన పక్కనే ఉన్న తాడేపల్లిలో కానీ లేదు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా గంజాయి చాలా విచ్చలవిడిగా ఉండి చిన్నపిల్లలు కూడా ఈ గంజాయికి బానిసలుగా తయారయ్యారు. ఎప్పుడైతే నారా లోకేష్ గారు మన మంగళగిరి ఎమ్మెల్యేగా వచ్చారో, అలానే విద్యాశాఖ మంత్రిగా కానీ వచ్చారో, ముందు ఉక్కుపాదం గంజాయి మీదే పెట్టారు. ఎట్లా అంటే యువతని ముందుకు తీసుకురావాలని. మొన్న ఈ మధ్యనే మనం చూసాము, యువతని ముందు పెడదోవ పక్కకుండా క్రికెట్ మ్యాచ్లు అయితే కానీ, లేదు కబడ్డీ కానీ, లేదు ఇంకేదన్నా కార్యక్రమాల్ని యువతని ముందుకు నడిపించే విధంగా ఈరోజు నారా లోకేష్ గారు మా ముందుండి మంగళగిరిని యువతని ముందుకు నడిపిస్తున్నారు. రాబోయే తరాల్లో కూడా యువత ఎప్పుడైతే గంజాయి బానిస అవుతారో తన జీవితాన్ని తను తను పాడు చేసుకుంటారు. అట్లాంటి కార్యక్రమాలు చేయకుండా యువత ముందుకు సాగాలని, ప్రపంచంలో కూడా ఎక్కడ లేని యువత మన భారతదేశానికి ఉంది. నేటి బాలలే రేటి పౌరులు అన్నారు పెద్దోళ్ళు. అట్లానే మీరు తర్వాత తరం కూడా చదువుకొని విద్యావంతులుగా, లేదు ఉద్యోగస్తులుగా, లేదు రాజకీయంగా కానీ, లేదు టీచర్స్గా కానీ, ఓకే, ఎన్నో ఉన్నతమైన పదవులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.